ప్రైజ్ ద లాడ్ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలందరికీ శుభములు తెలియజేస్తున్నాను పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యములో రివైవల్ ఇన్ హైదరాబాద్ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక స్వస్థత ఆరాధన ఆగస్టు ఇరవై తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం తార్నాకా మెట్రో స్టేషన్ దగ్గర సల్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ దగ్గర ఈ ఆరాధనలో మీ కుటుంబాలతో కలిసి పాల్గొనండి పరిశుద్ధాత్మలో ఆరాధించాలని ఆశతో ఉన్నారా భాషలతో ఆరాధించాలని తపనతో ఉన్నారా అలనాటి పరిశుద్ధాత్మ కార్యాలు మీ జీవితంలో కూడా పొందుకోవాలని ఆశపడుతున్నారా రండి శక్తివంతమైన ఆరాధన జరుగుతుంది జీవితాలు మార్చే సందేశాలు పరిశుద్ధాత్మని కూడా మాట్లాడబోతున్నాడు కుటుంబాలతో కలిసి రండి బలమైన ఉజ్జీవాన్ని పొందుకునండి ఏసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమాలకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను మీ దేవుని బిడ్లారా ఎంత బాగున్నారు కాదు ఉదయం లేచి ప్రార్థించి దేవుని ఒక వాక్యాన్ని చదివిన్నారు అలాగే ప్రతిరోజు దేవుడు అందించే వాగ్దానాలు మీకెంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా మరి మీరెంతగానో దీవించబడుతున్నారు మీరు అనేక మందికి దీవనకరంగా మార్చిబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను మరి ఈ ఉదయ కాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరికి ఇచ్చారండి ఆ వాగ్దానం ఏంటో చదువుకుందామా కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చినని చదువుకుందాం ఏలయనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటికని కాపాడబడుదురు ప్రైజ్ ద లాడ్ ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఉదయకాలం ఇచ్చారండి మనం అనుకుంటూ ఉంటాం కదా ఎంత భక్తి చేస్తున్నానే ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నానే ఆయన కూడా నాకేంటి శ్రమలు ఏంటి నాకు ఈ బాధలు ఏంటి నాకు కష్టాలు మరి దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అందరూ వదిలేశారు కదా ఈ కష్టాల మధ్యలో ఆయన కూడా నన్ను విడిచిపెట్టాడేమో అని మనం బాధపడుతూ ఉంటాం కదా ఇప్పుడు దేవుని బిళ్ళారా ఆయన ఎప్పుడు మనల్ని విడిపడండి దేవుడంట న్యాయాన్ని ప్రేమిస్తాడు ఆయన పిల్లలకి న్యాయం చేస్తాడు ఏ కష్టంలోనైనా ఏ బాధలో అయినా ఏ వేదంలో ఎవరు నీకు అన్యాయం చేస్తున్నా దేవుడు నీకు న్యాయమే చేస్తాడు రేవిడ్లారా ఏ కష్టాల్లో నిన్ను వదిలిపెట్టడు ఏ అవమానాల్లో నిన్ను వదిలేయడం ఏ నిందల్లో కూడా నేను వదిలేయడు ఏ ఆర్థిక పోరాటాల్లో కూడా నేను వదిలేయడు నిన్ను వదిలేయడానికి ఆయన మనుషుడు కాదు ఆయన దేవుడు ఆయన స్వరక్తమిచ్చి నేను సంపాదించుకో ఆయన రక్తం నీ కొరకు నా కొరకు చిందించి ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు ప్రదేవనబెట్లారా అందుకే ఆయన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టాడు నువ్వు అనుకుంటున్నావు నన్ను విడిచాడు దేవుడు అందుకే నా జీవితంలో సమస్యలు పోవట్లా కష్టాలు పోవట్లా ఇబ్బందులు పోవట్లా మరి నాకు మేలు అనుగ్రహించబడట్లా అని మనం బాధపడతాం ప్రదేవనబడ్డా ఉదయ కాలం ప్రముణ్యతో మాట్లాడుతున్నాడు దేవుడు నిన్నెప్పుడు విడిచిపెట్టడు ఇది తోడుగానే ఉంటాడు దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు దావుడిని దావీదును విడిచిపెట్టలేదు కష్టాల్లో నష్టాల్లో శోధల్లో శత్రువు ఎదురవుతున్న వేళ ఏ రోజు కూడా దావీదును వదిలేదు లేదు నాన్న ఎందుకంటే దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు దేవుడు ఎవరైతే తన భక్తులుగా ఉంటారో వారిని కాపాడుతానని విడువునని దేవుడు మాటిస్తున్నాడు మా ఆయన బిడ్డవు కదా ఆయనకు భక్తి చేస్తున్నావు కదా ఆయన నారాదిస్తున్నా కదా నిన్నెందుకు విడిస్తాడు నానా నిన్నెందుకు వదిలేస్తాడు నానా నీ బంధువు విడిచిపెట్టు ఉండొచ్చు నీ స్నేహితుడు విడిచిపెట్టు ఉండొచ్చు ఎంతో గుట్టు నిన్ను విడిచిపెట్టు ఉండొచ్చు నీ భర్త నీ భార్య నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు కానీ దేవుడు నిన్ను కాపాడేవాడున్నాడు దేవుడు నిన్ను విడువక్క ఎడబాయక నీతో ఉండే దేవుడు అన్నాడు ఆయన నీకు న్యాయం చేస్తాడు అంత మాత్రమే కాదు దేవుడు నిన్ను కాపాడుతానన్నాడు ఆయన భక్తురాలివి ఆయన భక్తుడు కదా ఏ కష్టం నీకు రానియడు ఏ శోధన ఏ శత్రు శోధన నీ మీదకి రాకుండా నిన్ను కాపాడుతాడు దేవుని అని ఆయన మాట నమ్ముతున్నారా ఆయన ఇచ్చే మాట శ్రేష్టమైంది ఆయన వాగ్దానం నమ్మదగినది ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన నీకు న్యాయం చేస్తానని చెప్తున్నాడు రెండవదిగా ఏ సమస్యలో నేను విడి విడవనని చెప్తున్నాడు అలాగే మూడవదిగా నిన్ను కాపాడుతానని చెప్తున్నాడు అందుకే ధైర్యం తెచ్చుకో దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఎస్ఐయా ఇంత శ్రేష్టమైన వాగ్దానం ఈ కాలం నాకు ఇచ్చి నన్ను బలపరిచినందుకు నీకు థ్యాంక్ యూ డాడీ అని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్తారా మరి ఎంతమంది మీ హృదయంలో ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడిన దాకా ప్రార్థన చేసుకుందామండి అందరూ నీవు న్యాయాన్ని ప్రేమించే వాడివి అవన్నీ భక్తులను విడువనిదే వాడివి నీ భక్తుల్ని కాపాడే దేవుడు ఉన్నావు ఓనయ్యా నిన్ను ఆరాధించే నీ భక్తి చేసే ఎవ్వరిని కూడా విడువయ్యా ఎడ భయం అయ్యా అవును తండ్రి మనుషులు విడిచిపెట్టినట్లుగా మమ్మల్ని ఎవ్వరు మమ్మల్ని ఎన్నడూ విడవని దేవుడు మాకున్నందుకు పొందినాను ఇసయా ఎంతమందికి ఈరోజు అయ్యా ఇదిగో అన్యాయం జరుగుతుందో వారి కుటుంబాల్లో ఇసయ్యా వారికి మీరు న్యాయం జరిగించండి ఆయన ఎంతమంది బిడ్డలు మనుషుల చేత విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఉన్నారు అయ్యా వారికి మీరు తోడుగా ఉండండి ఎసయ్యా వరకున్న ఆర్థిక పరమ ఇబ్బందులని ఏ సునాములు తొలగిపోవును గాక వరకున్న అయా అనారోగ్య పరిస్థితుల నుంచి వారికి కలుగును కలుగునుగాక అయ్యా నాయనా అతన్ని వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక అలాగే ఏ శత్రు పోరాటాల మధ్యలో బిడ్డలు నలిగిపోతున్నారో వారికి నీ కాపుదల కలుగును గాక అయా ఇదిగో తను నీ కాపాడే దేవుడుగా ఉన్నావు గనక ఎసయ్యా ఏ శత్రువుల వలన నయా నీ భక్తులకు అయా నీ బిడ్డలకు హాని కలుగకుండా నువ్వు కాపాడి రక్షించమని అయ్యా ప్రతి శోధనల మీద వారికి విజయాన్ని దయచును ప్రతి శత్రుకాడ విర్రగొట్టిన నాయనా అయ్యా ఇదిగో తండ్రి వారి ద్వారా మీరు మహిం పొందుకున్నామని నీ గొప్ప కార్యాలు వారి జీవితాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ఈ రోజు మ్యారేజ్ డేస్ బర్ డేస్ చేసుకుంటే వారి జీవితాలు నీ ఆ యొక్క ప్రభు నిండైన బ్లెస్సింగ్స్ దయచేయండి ప్రభా నూతనమైన ఆశీర్వాదాలతో నింపండి నాయన నీ కృపాని దయాన్ని కనిగరం వారి మీదకి గాక ఇసయా అలాగే ఈ దినమంతా ప్రభుని ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె